ఏంటొదినా, నిండు గర్భిణివి, చక్కగా నీకు తినాలనిపించినవి తిని సంతోషంగా ఉండాలి కాని అలా దిగులుగా. మరేం చేయాలో వదినా, మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వీడియో చూసి కనీసం లైక్, కామెంట్ కూడా చేయడం లేదు. మరి మనం చేస్తున్న ఈ ప్రయత్నం వాళ్ళకి నచ్చుతుందో లేదో మనకెలా తెలుస్తుందో దినా, వాళ్ళు చెప్పాలి కదా. ప్లీజ్ వ్యూయర్స్, మొదటిసారి మా వీడియోని చూస్తున్నవారు మా ఛానల్ని వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసే వీడియోస్ మీకు నచ్చినా, మా నుండి ఏదైనా చేంజ్ కోరుకుంటున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదినా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమని చెప్పలేదు నువ్వు. అది నొక్కితేనే కదా మన వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ నేరుగా నోటిఫికేషన్ రూపంలో వ్యూయర్స్కి తెలిసేది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ వదినమ్మ గంఢం. మువ్వలపల్లె అనే ఊరిలో ఒక జమీందారీ సంతతికి చెందిన ధనవంతులు ఉన్నారు. అంత ధనవంతులైనా వాళ్ళు చాలా సింపుల్గా ఉండేవాళ్ళు. డబ్బుంది అన్న దర్పం కాని అహంకారం కాని వాళ్ళలో కొంచెం కూడా ఉండేది కాదు. ఆ కుటుంబానికి ఈ తరం పెద్ద, ఆ ఇంటి పెద్ద కొడుకైన శివనాథ గజపతి. అతని భార్య పేరు జానకి. శివానంద తల్లిదండ్రులు చనిపోతూ అతనికి మరో ఇద్దరు కొడుకుల బాధ్యతని అప్పజెప్పిపోయారు. అప్పటి నుండి తన తమ్ముళ్ళు రవిరాజ గజపతి, హరిరాజ గజపతుల్ని తన కన్నబిడ్డల్లా చూసుకుంటున్నాడు శివనాథుడు. ఒకరోజు ఆ ఇంటి పెద్ద కోడలు జానకి తల్లి తన కూతురు ఇంటికి చుట్టం చూపుకని వచ్చింది. ఓ రెండు రోజులు కూతురింట్లో ఉండి వెళ్లిపోయే ముందు తన కూతురు జానకితో ఇలా అంటుంది.
చూడమ్మ జానకి, ఇలా అంటున్నానని మరోలా అనుకోబాకు. నువ్వు అల్లుడుగారు కలిసి మీ మరుదులిద్దరికీ బాగా లోకు వేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. లేకపోతే తమ్ముళ్ళని తమ్ముళ్ళ చూడ్డం మానేసి బిడ్డలని ఆయన అనడం, అదేదో నిజమే అన్నట్టు నువ్వు కూడా వాళ్ళని అలాగే చూడ్డం, అది సరికాదేమో అనిపిస్తుంది నాకు. ఇలా వాళ్ళ గురించి పట్టించుకుంటూ ఉంటే మీకు ఒక కూతురుందన్న విషయం గుర్తుందా? అది కూడా పెరిగి పెద్దదవుతుందన్న విషయం తెలుస్తుందా? చూడమ్మా, నువ్వు నా కన్న తల్లివి కనుక నీకిది వింతగానో నచ్చకుండానో ఉండొచ్చు. కాని ఇది చనిపోయే ముందు మా అత్తగారు నాకు అప్పచెప్పిన బాధ్యతమ్మా
అంటూ కొన్నేళ్ల క్రితం చనిపోయే దశలో మంచం మీద ఉండగా తన అత్తగారు చెప్పిన ఆఖరి మాటలు గుర్తు చేసుకుంటుంది జానకి.
చూడమ్మా జానకి, ఇక నుండి నీ ఇద్దరి మరుదుల బాధ్యత కూడా నీదేనమ్మా. వాళ్ళని సక్రమమైన దారిలో ఉంచాల్సిన దానివి. నా తర్వాత వాళ్ళకి తల్లిలా అన్నీ దగ్గరుండి చూసుకోవలసిన దానివి నువ్వేనమ్మా.
ఇప్పుడు అవన్నీ ఎందుకత్తయ్య, మీరు ప్రశాంతంగా పడుకోండి. లేదమ్మా, నా ఆడబడుచులు అదేనమ్మా మీ మావయ్య గారి ఇద్దరు చెల్లెళ్ళు అంత సవ్యమైన వాళ్ళు కాదు. ఆ రోజు వద్దని చెబుతున్నా వినకుండా ఇద్దరు అప్రయోజకుల్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన 2 ఏళ్లలోపే ఆ అల్లులిద్దరూ తమకి మనం ఇచ్చిన కట్నం డబ్బుని ఆస్తుల్ని పాడు చేసుకుని మళ్లీ డబ్బుల కోసమని ఆడబిడ్డలిద్దరిని పుట్టింటికి పంపించేశారు. అప్పుడు మీ మావయ్య మన ఫ్యాక్టరీని వాళ్ళకి 25 ఏళ్ల పాటు లీజుకిచ్చి దాని మీదొచ్చే ఆదాయాన్ని వాళ్ళని తీసుకోమన్నారు. అత్తయ్య, మీరు కంగారు పడుతున్నారు. అలా అయితే మీకు బీపీ పెరిగిపోతుంది. చెప్పాలనుకున్నదేదో కాస్త నిదానంగా చెప్పండి, పర్వాలేదు. అదేనమ్మా, మీ మావయ్య ఈ ఇంటి అల్లుళ్ళకి లీజుకిచ్చిన ఫ్యాక్టరీ మీద 25 ఏళ్ల తర్వాత వాళ్ళకింకా హక్కు ఉండదు. అందుకే ఎలాగైనా సరే నా మనవరాళ్ళిద్దరినీ నీ మరుదులకిచ్చి పెళ్లి చేస్తే ఆస్తిలో వాళ్ళకి హక్కు వస్తుందని వాళ్ళు ఆ పిల్లలు పుట్టిన దగ్గర నుండి అనుకుంటున్నారు. ఎలాగో దగ్గర బంధాల్ని కాదనలేము. పైగా వాళ్ళు నా కూతురు బిడ్డలు గనక మన ఇంటికి కోడళ్ళైనా పర్వాలేదు. కాని ఆ కోడళ్ళు వస్తూ వస్తూ తమ తండ్రుల బుద్ధుల్ని బుర్రల్ని మన ఇంట్లో వాడి ఒకటిగా ఉంటూ ఉమ్మడిగా బ్రతుకుతున్న మన కుటుంబాన్ని ఆస్తుల్ని వేరు చేస్తారేమోనని నా భయం. అందుకే అలాంటిదేమీ జరగనివ్వనని, ఈ ఆస్తి పంపకాలు నువ్వు బ్రతుకుండగా జరగకుండా చూస్తానని నాకు మాట ఇవ్వమ్మా. తప్పకుండా అత్తయ్య, మీరు కోరినట్టే నేనుండగా ఎవరూ మన కుటుంబాన్ని విడగొట్టాలని చూసినా సరే నేను సాగనివ్వను. అందుకే నా మరుదుల్ని కన్న బిడ్డల్లాగా నా పెద్ద కొడుకుల్లా చూసుకుంటున్నాను. నా మాట వాళ్ళు మీరకుండా పెంచుతాను
అని చనిపోయే ముందు తన అత్తగారికి మాటిచ్చిన సంగతిని తలుచుకుని తన తల్లికి తన ఉద్దేశాన్ని విడమర్చి చెప్పింది జానకి. అలా ఒక బలమైన ప్రమాణాన్ని కాపాడ్డం కోసం జానకమ్మ తన మరుదులిద్దరినీ కన్నబిడ్డల్లా చూసుకుంటూ వస్తుంది. ఒకనాడు తన అత్తగారు చెప్పినట్టే తమ మేనత్తల పిల్లల్ని పెళ్లి చేసుకోక తప్పలేదు రవిరాజ గజపతి, హరిరాజ గజపతులకి. అందుకే తమ అమ్మమ్మ ఇల్లే ఆ కొత్త కోడళ్ళకి అత్తారిల్లయింది. నిన్న మొన్నటి వరకు పెద్ద మేనత్తగా ఉన్న జానకి ఆ ఇద్దరు కొత్త కోడళ్ళకి తోటి కోడలైంది.
చూడండమ్మా, ఇక నుంచి మీరు నన్ను పెద్దత్త అని కాదు అక్క అని పిలవండి. అప్పుడే మన మధ్య ఏ దూరాలు పెరగకుండా ఉంటాయి. సరేనక్కా. అవునక్కా, ఇప్పుడు మేము ఈ ఇంటికి నీలాగే కోడళ్ళం కదా, మరి ప్రతి విషయంలోనూ మేము నీతో సమానంగా ఉండొచ్చా?
అంటూ తమ తండ్రులు వారి బుర్రల్లో నాటిన వేరుపాటు, ఆస్తి పంపకం అనే పురుగు వీళ్ల బుర్రల్లో కదులుతుంటే ఆ కొత్త కోడళ్ళిద్దరూ ఆ పెద్ద కోడల నుండి తమ భర్తలని తమ ఆస్తిని వేరు చేసుకునే మార్గం కోసం రోజు కోసం ఎదురు చూడసాగారు. అందుకే కావాలని ప్రతి విషయంలోనూ జానకితో కయ్యానికి కాలు దువ్వేవారు. కాని ఆ తోటి కోడళ్ల వెనక ఉన్న అసలు ఉద్దేశం తెలిసిన జానకి తన తోటి కోడళ్ల పాచికని పారనివ్వలేదు. ఒకసారి ఆ తోటి కోడళ్ళిద్దరూ తమ గదిలో కూర్చొని,
చూడు చెల్లి, మన నాన్నలు చెప్పినట్టు అత్త మనకన్నా పెద్దది, పైగా బయట నుండి వచ్చింది. కాని మనం ఇంట్లోనే పుట్టి ఇక్కడికే కోడలుగా వచ్చాం. ఇప్పుడు మనం మన భర్తల్ని రెచ్చగొట్టి ఈ ఆస్తిలో వాటా అడగమన్నామంటే వాళ్ళు మనల్ని పుట్టింటికి పొమ్మంటారు. కాని వాళ్ళ అన్న వదిలికి ఎదురు మాట్లాడరు. అవునక్క, పెద్ద మామయ్యే వాళ్ళ కన్న తండ్రిలాగా, పెద్ద అత్తే వాళ్ళ కన్న తల్లిలాగా ఫీల్ అయిపోతారు వీళ్ళిద్దరూ. అదే చెల్లి, అందుకే మనం వెనక నుండి నరుక్కొద్దాం. మనం ఇక నుండి ప్రతిరోజు గొడవలు పడినట్టు నటిద్దాం. బయట నుంచొచ్చిన తోడికోడలలాగా మనము గొడవలు పడుతూ ఉంటే అందరికీ విసుగొచ్చి మనల్ని వేరే కాపురాలకి పంపిస్తారు. అప్పుడు మనం ఆస్తుల్ని పంచిచ్చేమని అడుగుదాం. ఆ తర్వాత మన భర్తలతో అందరం హ్యాపీగా ఉండొచ్చు
అంటూ తమ గదిలో ఆ తోటి కోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు బయట్నుండి వెళ్తూ గది ముందు వాగిన జానకి చెవిన పడ్డాయి. అప్పుడు జానకి తన మనసులో
ఛ, వెధవ ఆస్తుల కోసం ఈ పిల్లలు తమ తండ్రులు చెప్పిన గడ్డల్లా తింటున్నారే. అవునులే, పాపం చిన్నపిల్లలు, వాళ్ళననుకునేం ప్రయోజనం? వాళ్ళని అలా ట్యూన్ చేశారు వాళ్ళ తల్లిదండ్రులు. అందుకే వాళ్ళు కోరుకుంటున్నట్టు ఆస్తి పంపకాలు కాకూడదు. ఈ అన్నదమ్ముల మధ్య శాశ్వత దూరాలు పెరగకూడదు. అందుకే నా కుటుంబాన్ని ఉమ్మడిగా ఉంచడానికి నేను ఒక తాత్కాలిక గండాన్ని సృష్టించాలి. దానితో వీళ్ల ఆలోచనలకి చెక్ పెట్టాలి
అని ఒక కొత్త ప్లాన్కి తెరలేపింది ఆ తల్లిలాంటి వదినమ్మ. అందుకే తమ ఇంటి పంతులుగారిని కలిసి ఆయన చెవిలో తన ప్లానేంటో చెప్పింది. ఆ తర్వాత నెల రోజుల్లోనే జానకమ్మ బాగా అనారోగ్యం పాలైపోయింది. ఆమెకు ఎన్ని ట్రీట్మెంట్స్ మార్చినా, ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా నయం కావటం లేదు. అప్పుడు జానకి తన భర్తతో,
ఏవండి, ఎన్ని మందులు ఎన్ని హాస్పిటల్స్ మార్చినా నాకు నయం అవడం లేదంటే మన మరుదులిద్దరు పెళ్లిళ్లకి మనం సరైన ముహూర్తాలు చూడకుండా పెళ్లి చేశామేమో అనిపిస్తుందండి. కొత్త కోడళ్ళు ఇంటికొచ్చేకే నాకిలా అయింది.
అవును జానకి, అప్పుడు మనకి అంత సమయం ఇవ్వలేదు కదా నా చెల్లెళ్ళు బావలు. అందుకే వాళ్లే ఏదో ముహూర్తం పెట్టించుకొచ్చారు. ఎలాగో చిన్నప్పటి నుండి అనుకుంటున్న సంబంధాలే గదా అని మనము ఊరుకున్నాం. ఇప్పుడు వాళ్ళొచ్చాక నీకిలా అయిందంటే నువ్వంటున్నట్టు ఇదేదైనా దోషమేమో.
అందుకే ఒకసారి మన ఇంటి పంతులు గారిని పిలిపించండి
అని జానకి చెప్పటంతో శివనాథ గజపతి తమ ఇంటి పండితుణ్ణి పిలిపించి విషయం ఆరా తీస్తాడు. అప్పుడా పంతులుగారు ఇలా బదులిస్తారు. నిజమే జానకమ్మ, మీ భయం అక్షరాలా నిజం. మీ మరుదులిద్దరి నక్షత్రం ప్రకారం వాళ్ళకి ఒకే మాసంలో పెళ్లి చేయడమే చాలా పెద్ద దోషం అయ్యింది. అలాంటిది మీరా ఇద్దరన్నదమ్ములకి ఒకే రోజు ఒకే పందిట్లో పెళ్లి చేశారుగా. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ మరుదులు ఒక 2 ఏళ్ల పాటు మీ నుండి దూరంగా ఉండకపోతే మీకు ఇలాగే ఆరోగ్యం క్షీణించి మీరు మరణించే ప్రమాదము ఉంది. దీన్నేనమ్మా మన శాస్త్రాల ప్రకారం వదినమ్మ గండము అంటారు. అమ్మో, మా వదినమ్మ కల ఏమీ అవ్వకూడదు పంతులు గారు. అవును పంతులు గారు, అమ్మ లేకపోయినా ఇన్నాళ్ళు మాకు వదినమ్మే అమ్మ అయింది. అన్నయ్య నాన్నయ్యాడు. ఇప్పుడు వాళ్ళకి మా వల్ల ఏ నష్టం జరగకూడదు. అలా అయితే మీ అన్నదమ్ములిద్దరూ ఓ 2 ఏళ్ల పాటు మీ అన్నయ్యకి వదినకి దూరంగా వేరే కాపురాలు పెట్టాలి. అలా అని మీ వదినమ్మ ముఖం చూడకూడదని కాదు నా ఉద్దేశం. మీ కుటుంబాల మధ్య రాకపోకలు, మంచి చెడులు అన్నీ ఎప్పటిలాగానే ఉండొచ్చు. కానీ బాధ్యతలు మాత్రం ఎవరివి వారే మోసుకోవాలి. సరే పంతులు గారు, మా వదినమ్మ బావుంటుందంటే మేమిద్దరం వేరు కాపురాలకి తప్పకుండా వెళ్తాం. అప్పుడైనా ఈ వదినమ్మ గండం పూర్తిగా పోతుందా? ఖచ్చితంగా నాయనా, వదినమ్మ గండం తొలగిపోతుంది. అసలు మీరు మీ కాపురాలతో దూరంగా వెళ్ళండి. 2 అంటే 2 నెలల్లోనే ఆమె ఆరోగ్యంలో ఎలాంటి మార్పులొస్తాయో మీరే చూస్తారుగా అని చెప్పేసి పంతులుగారు వెళ్ళిపోతారు. ఇక తామనుకుంటున్న కార్యం ఇలా దైవమే పూర్తి చేసినట్టు తమ పెద్ద తోటికోడలికి వచ్చిన వదినమ్మ గండం వల్ల వాళ్ల వేరు కాపురాల విషయం తేలికైపోయింది. కాబట్టి పనిలో పని ఆస్తి పంపకాలు కూడా జరిగిపోతే తమ తండ్రులు తమకి చెప్పిన లక్ష్యం పూర్తయిపోతుందనుకుని తొందరపాటుగా రవి భార్య ఇలా అంటుంది
బావా, ఎలాగో వేరే కాపురం ఉందామనుకుంటున్నాం కదా, అలాగే ఉందాం. కాని వెళ్ళేటప్పుడు ఆస్తి వాటాలు పంచేసుకుంటే బెటర్ కదా, ఎవరికి వాళ్ళ హ్యాపీగా ఉండొచ్చు. అవునక్క, నాకు అదే అనిపించింది. ఒకసారి బయటికెళ్ళాక మళ్ళీ రావటం, కలిసి ఉండటం కాస్త ఇబ్బందేలే. అందుకే ఆస్తులు పంచేసుకోవడమే బెటరు.
అని అనేసరికి అటు రవికి ఇటు హరికి ఇద్దరికీ విపరీతమైన కోపమొచ్చింది. అసలు మీ ఇద్దరికీ బుర్రలు పనిచేస్తున్నాయా? అవతల వదినమ్మకి మన పెళ్లిళ్ల వల్ల గండం వచ్చి తన ఆరోగ్యం పాడైతే మీరిప్పుడు ఆస్తుల సంగతి మాట్లాడతారేంటి? నిజంగానేరా, వీళ్ళకి బుర్రలు పనిచేయటం లేదు. లేకపోతే మనం వేరు కాపురాలకి వెళ్లేది వదినమ్మ గండం తీరే వరకే అని, ఆ తర్వాత మన వదినకి నయం అవ్వగానే మనం మళ్ళీ ఇదే ఇంటికి వచ్చేస్తాం కదా. ఈ విషయం ఈ మట్టి బుర్రలకి ఎక్కినట్టు లేదు అంటూ తమ భర్తలిద్దరూ బదులిచ్చేసరికి అసలు తమ చుట్టూ ఏం జరుగుతుందో తెలియక, తమ భర్తలన్న మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఆ తోటికోడలిద్దరూ అక్కడే అలాగే ఉండిపోతారు. కాని ఆ అన్నదమ్ములు ముగ్గురు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు జానకమ్మ తన ఇద్దరు తోటికోడళ్లతో,
ఏవమ్మా ముద్దులమ్మైన కోడళ్ళు, నా అత్తారింటి తోడు కోడళ్ళు, మీ వేరు కాపురం ఆస్తి పంపకం ప్లాను ఇలా బెడిసి కొట్టిందని ఫీల్ అవుతున్నారా? అవ్వండి అవ్వండి. ఇంకోసారి మీ నాన్నల ఐడియాల ప్రకారం ఈ ఇంటిని మొక్కలు చేయాలనుకున్నా, ఈ ఆస్తిని మొక్కలు చేయాలనుకున్నా నేనూరుకోను. ఇప్పుడు మొదలుపెట్టిన వదినమ్మ గండం నాటకాన్ని అడ్డం పెట్టుకుని అసలు మీకు చిల్లి గవ్వ కూడా రాకుండా నా మరుదుల్ని నేను ఒప్పించగలను. నా మీదున్న అభిమానంతో వాళ్ళు కూడా నేను చెప్పినట్టే చేస్తారు. కనుక మీకు కొద్ది రోజుల పాటు వేరే కాపురం ఉండాలనిపిస్తే ఇప్పుడిచ్చిన ఈ అవకాశాన్ని వాడుకొని ఉండేసి మళ్ళీ ఇదే ఇంటికి రావాలి. నేనున్నంత వరకు ఈ ఇంటిని, ఆ అన్నదమ్ముల్ని, ఆస్తిపాస్తుల్ని విడిపోనివ్వను. ఓ మాట మీ నాన్నలకు చెప్పండి, కూతుళ్ళ కాపురాలు బాగుపడాలంటే మన ఇంటి విషయాల్లో వాళ్ళని తలదూర్చొద్దని
అంటూ అమాయకంగా తమ తండ్రుల మాటల్ని పట్టుకొని ఆస్తులు పంచుకుపోవాలనుకున్న ఆ అక్కా చెల్లెలకి ఈ తెలివైన పెద్ద కోడలు వదినమ్మ గండంతో చెక్ పెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. శంకర్ తన కూతురు పావనిని ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటూ ఉంటే, మరోవైపు తన సవతి తల్లైన జలజ పావనిని ఒక అనాథలా పెంచాలని చూస్తూ ఉంటుంది. ఆస్తి మొత్తం తన కూతురు సరితకే దక్కాలని ఏవేవో ప్లాన్లు వేస్తూ ఉంటుంది. పావని ఓపిగ్గా జలజ పెట్టే బాధల్ని భరిస్తూ ఉంటుంది.
ఏమే పావని, రోజు స్కూల్కి వెళ్తున్నావు, నీకు చదువు అవసరమానే? ఇంట్లో ఉండి వంట పని ఇంటి పని చేసుకొని ఉండొచ్చుగా.
అలాగైతే సరితను కూడా బడి మాన్పించే అమ్మా, ఇద్దరు ఎంచక్క ఇంట్లోనే పనులు చేసుకుంటాం.
నువ్వు మాటలు నేర్చిన పిల్లవే, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు.
ఇక అదే సమయానికి అక్కడికి శంకర్ వస్తాడు. అమ్మా పావని, నిన్న నిన్ను అరిచాను కదా, బాధపడుతున్నావా?
అయ్యో నాన్న, మీరేమన్నా నాకు బాధ కలగదు నాన్న.
నా కూతురు గురించి తెలుసు, నువ్వు నా బంగారం తల్లి. సరే చెప్పు, ఈరోజు ఎక్కడికి వెళ్దాం? ఈ రోజంతా నేను ఇంట్లోనే ఉంటాను.
నాన్న, మనందరం కలిసి గుడికి వెళ్దాం నాన్న. అమ్మ, నువ్వు, నేను, చెల్లి అందరం వెళ్దాం.
అలాగే అమ్మా, వెళ్దాం. ఇక శంకర్, జలజ, పావని, సరిత అందరూ కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. గుడికి వెళ్లే మార్గం మధ్యలో వాళ్ళంతా ఒక వాగు దాటాల్సి ఉంటుంది. ఆ వాగు రాగానే జలజ పావనిని వాగులోకి తోసేసి పావని పీడ వదిలించుకోవాలి అనుకుంటుంది. చూడండమ్మా, మీరు వాగు దాటేటప్పుడు కాస్త నెమ్మదిగా వెళ్ళండి, ఒకరినొకరు పట్టుకొని వెళ్ళాలి, సరేనా
నాన్న, నాకు ఈ వాగు దాటడం అంటే చాలా ఇష్టం, భలే తమాషాగా ఉంటుందనుకో
అంటూ సరిత కాస్త హుషారుగా వాగు దాటేందుకు ప్రయత్నిస్తుంది. ఇక అదే సమయంలో వాగులో పడిపోతుంది. తన బిడ్డ నీళ్ళల్లో పడిపోవటంతో జలజ తల్లడిల్లిపోతుంది. శంకర్ చుట్టుపక్కల వారిని అరుస్తాడు.
నా బిడ్డను కాపాడండి, నా బిడ్డను కాపాడండి, అయ్యో నీళ్ళల్లో మునిగిపోయిందే, కాపాడేవారే లేరా?
నేనెవరినైనా పిలుచుకొస్తానుండు జలజ, నువ్వేం కంగారు పడబాక, అమ్మాయికేం కాదులే. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే పావని నీళ్ళలోకి దూకేస్తుంది. పావని నీళ్ళలోకి దూకేస్తుంది. సరితను ఒడ్డుకు లాక్కొస్తుంది. సరితకి ప్రాణాపాయం తప్పుతుంది. జలజ కూడా ఆనందిస్తుంది. కానీ పావని మీద మాత్రం కోపం తగ్గదు జలజకి.
ఈ పావని చెప్పడం వల్లే ఇంత దారుణం జరిగింది. కొంచెం అయ్యుంటే నా బిడ్డ ప్రాణాలతో ఉండేదా? ఇది ఏదో కక్ష గట్టి మమ్మల్ని ఎలా సాధిస్తోంది.
జలజ అంటున్న మాటలకి శంకర్కి కోపమొస్తుంది. ఎంతో శ్రమపడి సరితని కాపాడితే నువ్వు పావనిని తిడతావా? నీకేమైనా బుద్ధుందా? బిడ్డల్ని దగ్గరికి చేర్చుకోవడం నీకింకా రాలేదే.
అమ్మా, చెల్లికేం కాలేదు, నువ్వేం కంగారు పడకమ్మా, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇక రాత్రి అందరూ భోజనానికి కూర్చుంటారు. కూరలన్నీ అంత రుచిగా ఉండవు. అబ్బబ్బా, ఈ చప్పటి కూరలు వీటిని తినడానికైనా చేసింది? అస్సలు బాలేదు, చెత్తలా ఉంది.
అవును నాన్న, ఈ కూరలు అస్సలు రుచిగా లేదు, నాకు తినాలని అనిపించడం లేదు.
భలే చెప్పొచ్చావమ్మా, ఎదుగుతున్న బిడ్డవి ఒక్కసారైనా వంటగది వైపు వచ్చావా నువ్వు? ఎప్పుడు చూడు అక్కడికని ఎక్కడికని తిరుగుతూనే ఉంటావు. కాస్త వంటింట్లోకి వచ్చి పనులు చేద్దాం నీకు లేదా?
అదేం జలజ అలా అంటున్నావేంటి?
ఏ ఆడబిడ్డైనా వంట పనులు నేర్చుకోవాల్సిందే కదండి. మీరేం మాట్లాడకండి. పావనికి నేర్చుకునే టైం కూడా వచ్చింది. రేపటి నుంచి అమ్మాయి కూడా వంట పనులు నేర్పుతాను. మీరు నాకు అడ్డు చెప్పకండి.
జలజ మాటలకి శంకర్ అడ్డు చెప్పలేడు. ఇక మరుసటి రోజు నుంచే పావని ఇంటి దగ్గరే ఉంటూ అన్ని పనులు చేయించాలని జలజ అనుకుంటుంది. జలజకు తోడుగా సరిత కూడా తన అక్క పావని చేతే అన్ని పనులు చేయించాలి అనుకుంటుంది.
అక్కా అక్కా, నువ్వు వెళ్ళి నాకు టీ పెట్టుకురా, తాగాలనుంది. వెంటనే వెళ్ళు, తలనొప్పి ఎక్కువగా ఉంది. టీ పెట్టడం నాకు రాదు. అమ్మా అమ్మా, అక్కకు టీ నేర్పించు.
నేను నేర్పుతాను కదమ్మా పావని, పద వెళ్దాం. టీ ఎలా పెట్టాలో నేను చెప్తాను, అలాగే చెయ్యి, సరేనా?
ఇక వంటగదిలోకి వెళ్లిన జలజ పావనితో టీ పెట్టిస్తుంది. ఆ తర్వాత వంట చేయిస్తుంది, కూరలు వండిస్తుంది. ఇలా పనులు చేయటం వల్ల పావని బాగా అలసిపోతుంది.
వంట పనులన్నీ ఇంత కష్టంగా ఉంటాయా? నేను చేయలేనురా బాబోయ్. అమ్మా, నాకు ఈ పనులన్నీ చెప్పకమ్మా. అలాగంటే ఎలాగక్కా? నాన్న నిన్ను ఈ పనులన్నీ నేర్చుకోమన్నాడు కదా. నాన్న రాత్రి భోజనాన్ని కూర్చున్నప్పుడు నా బాధను చెప్పేస్తాను. ఆ తర్వాత నాన్న నన్ను ఈ వంట పనులేవి చేయమని చెప్పడు. నాన్న ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టాలని చూడ్డు, నాకు ఆ విషయం తెలుసు
అంటూ పావని తన గదిలోకి వెళ్ళిపోతుంది. తన తండ్రి పావనిని అసహించుకునేలా చెయ్యాలని సరిత అనుకుంటుంది. ఎప్పుడు చూసినా పావనినే తన తండ్రి శంకర్ బాగా చూసుకుంటూ ఉండడం వల్ల పావని మీద సరిత ద్వేషం పెంచుకుంటుంది. అందుకే పావనిపై కక్ష సాధించటం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇక రాత్రి అందరూ భోజనానికి కూర్చుంటారు.
అబ్బా, ఈరోజు వంటలన్నీ చాలా బాగున్నాయే, ఎవరు చేశారు?
ఆ విషయం నేను చెప్తానుండండి. అమ్మా పావని, వంటింట్లో ఇంకో కూర కూడా ఉంది కదా, అది తీసుకొనిరా.
ఇక పావని కూరని తీసుకొస్తూ ఉండగా సరిత నూనెను పోస్తుంది. ఆ నూనెపై కాలుజారి పావని తెస్తున్న కూరను తన తండ్రి శంకర్ మీద కుమ్మరిస్తుంది. శంకర్కి కోపం ఎక్కువవుతుంది. ఆవేశంలో పావనిని ఒక దెబ్బ వేస్తాడు. ఇదే సరైన సమయం అనుకుని జలజ రెచ్చిపోతుంది.
ఒక్క పని కూడా సరిగా చేయదు. ఈ వంటలన్నీ నేనే చేశానండి. కొంచెం సహాయం చేయమంటే ఒక్క దానిలో కూడా సహాయం చేయలేదు. మీ మాట అంటే అసలు లెక్కే లేదు. ఇలాగైతే ఎలాగండి? ఇప్పుడు చూడండి, కుదురుగా ఉండకుండా మీ మీద ఇలా కూర పోసేసింది. మీరైనా కాస్త బుద్ధి చెప్పండి.
నాన్న, అది పొరపాటున పడింది నాన్న.
ఇంక చాలు నోర్మొయ్, రేపటి నుంచి అమ్మ చెప్పిన పని చేశాకే నువ్వు బయటికెళ్ళాలి, లేదంటే నీ తోళ్ళు ఒలిచేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ శంకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పావనిని చూసి సరిత, జలజ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక పావని తన కన్నీళ్లను తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. శంకర్ తన కూతురు పావని పుట్టినరోజు సందర్భంగా గుడికి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. అయితే పావని సవితి తల్లి జలజ, పావని చెల్లి సరితలు పావనిని గుడికి వెళ్ళనీయకుండా చెయ్యాలి అనుకుంటారు. ఇక ఆ రోజు శంకర్ ఇలా అంటాడు. అమ్మా పావని, త్వరగా తయారవ్వమ్మా, మనం త్వరగా బయలుదేరాలి, అవతల వర్షం వచ్చేలా ఉంది.
ఇంకో 5 నిమిషాల్లో అంతా అయిపోతుంది నాన్న, బయలుదేరి వెళ్దాము.
పావని అలా చెప్తూ ఉండగా జలజ గదిలో నుంచి బిగ్గరగా కేకలు వినిపిస్తూ ఉంటాయి. పావని, శంకర్ ఇద్దరూ ఏం జరిగిందో ఏమోనని అనుకుంటూ జలజ గదిలోకి వస్తారు. ఏమైంది? ఏం జరిగింది? జలజ, నీకేం కాలేదు కదా?
అయ్యో, కాలు జారిపడ్డానండి, నడుం విరిగిపోయింది. ఓరి దేవుడో, నాకెందుకు ఈ కర్మ వచ్చిందిరా స్వామి.
నాన్న, అమ్మని మనం ఆసుపత్రికి తీసుకెళ్దాం, వెంటనే వెళ్దాం పద నాన్న.
అమ్మా సరిత, ఈరోజు అక్క పుట్టినరోజు కదా, గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. అమ్మని ఆసుపత్రిలో దిగబడ్డానికి వేరే మనుషుల్ని ఏర్పాటు చేస్తానులే. శంకర్ ఆ మాట అనగానే సరితకు కోపం ఎక్కువవుతుంది. ఆవేశంగా తన తండ్రిని ఎదిరించి మాట్లాడుతుంది.
అంటే ఏంటి నాన్న మీరు మాట్లాడేది? మా అమ్మ నొప్పితో బాధపడుతుంటే మీకు మీ కూతురు సంతోషం కావాల్సి వచ్చిందా? అంటే మేము చనిపోయినా పర్వాలేదా? మీరు మాత్రం మీ కూతుర్ని బాగా చూసుకుంటారు అంతే కదా?
సరిత, ఏంటా మాటలు?
తప్పమ్మ సరిత, నాన్నను అలా ఎదిరించి మాట్లాడకూడదు.
నువ్వెవరివే నాతో మాట్లాడడానికి? నేను మా నాన్నతో మాట్లాడుతున్నాను. నీకేంటిప్పుడు? ఎక్కడుండాలో అక్కడుండు, మాటలు జాగ్రత్త.
సరిత అలా మాట్లాడేసరికి శంకర్కి కోపం ఎక్కువవుతుంది. వెంటనే సరితను చెంపదెబ్బ కొడతాడు. ఆ తర్వాత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శంకర్ అలా వెళ్ళగానే అప్పటి వరకు నాటకం ఆడిన జలజ నవ్వుతూ రెచ్చిపోతుంది.
<laughs> ఎలా ఉంది నా నాటకం? నువ్వు మీ నాన్నతో గొప్పగా గుడికి వెళ్ళాలనుకున్నావు కదా, పాపం నేనే జడగొట్టాను.
నాన్నతో గుడికెళ్ళి తండ్రి ప్రేమను పొందాలనుకుంది పాపం. అమ్మా, అక్క వల్ల నాన్న నన్ను కొట్టాడమ్మా.
మీ నాన్న నిన్ను కొట్టాడు, నువ్వేం బాధపడకమ్మా. ఈ పావనికి నేను కూడా ఒక మంచి బహుమతి ఇస్తానుగా
అంటూ జలజ వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో కాల్చిన గరిటెం తెచ్చి పావని చేతిమీద వాతలు పెడుతుంది. పావని నొప్పికి తట్టుకోలేక అరుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఏడవవే ఏడు, నా కూతుర్ని కొట్టిస్తావా? నా బిడ్డ కన్యలకి కారణమైన నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను.
అమ్మా వద్దమ్మా, నేనేం తప్పు చేశానని
ఇలా నన్ను హింసిస్తున్నావు? సరిత నా చెల్లే కదా.
ఏంటక్కా, నేను నీ చెల్లినా? అంటే నువ్వు నేను ఒకే తల్లి కడుపులో పుట్టామా? అలా అంటావేంటి సరిత,
ఒక తల్లి బిడ్డలం కాకపోయినా మనం ఒకటిగానే పెరిగాం కదా. లేదే, మీరు ఒకటిగా పెరగలేదు. నీ తండ్రి నిన్ను ఒకలాగా, నా బిడ్డను ఒకలాగా పెంచాడు. అదే మాకు జరిగిన పెద్ద అన్యాయం. చిన్నప్పటి నుండి నిన్ను గారాబంగా పెంచాడు. నా బిడ్డను చూసి చూడనట్లుగా పెంచాడు నీ తండ్రి. నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడో తెలుసా? నీకోసమే.
నిన్ను చూసుకోవడం కోసమేనే మా అమ్మను రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ ఏనాడు మా అమ్మను సరిగా చూసుకోలేదు. అందుకే నిన్ను ఇంట్లో సంతోషంగానే ఉండనివ్వము
అంటూ సరిత జలజలు నవ్వుకుంటారు. పావని గాయాల నొప్పులకి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మరుసటి రోజు పావని నిద్ర ఆలస్యంగా లేస్తుంది. దీంతో జలజకి అతి భయంకరమైన కోపమొస్తుంది. వెంటనే బెత్తం తీసుకొచ్చి పావనిని చేతులు చాచమని చెప్పి మరీ కొడుతుంది. ఇక చాలాసేపు అలా కొడుతూనే ఉండటం వల్ల ఆ బెత్తం కూడా విరిగిపోతుంది.
వెళ్ళవే వెళ్ళు, 10 నిమిషాల్లో వంట పని అయిపోవాలి. త్వరగా వంట చేయి.
అలాగేనమ్మా,
చేస్తాను. నన్ను కొట్టుకమ్మా, నేను ఇకపై నిద్ర త్వరగా లేస్తాను, ఆలస్యంగా లేవను.
పావని బోరున ఏడ్చుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. చేతులకి గాయాలు బాగా అవుతాయి. కూరగాయల్ని తరగలేకపోతుంది. అలా కూరగాయల్ని తరుగుతూ ఉండగానే వేలు కోసుకుంటుంది. రక్తం బాగా కారుతూ ఉంటుంది.
అబ్బా నొప్పి, రక్తం కారిపోతుంది, నొప్పి. ఏంటి అలా అరిచావు? చాకు తెగిందా? పర్వాలేదులే, నీకు రక్తం బాగానే ఉందిగా. ఇంట్లోనే కూర్చొని బాగా మేస్తున్నావుగా, ఆ మాత్రం రక్తం ఉంటదిలే.
అమ్మా, రక్తం బాగా కారిపోతుంది కదా, ఆ గుడ్డను తీసి కట్టుకడదామా?
కట్టు కాదు గాని దాని గాయం త్వరగా తగ్గిపోయేలా నేను చేస్తా కదా సరిత, నువ్వాగు
అంటూ కారం తీసుకొచ్చి జలజ పావని గాయాలకు పూస్తుంది. ఎప్పుడైతే కారం పూసిందో ఆ మంటకి పావని విలవిల్లాడిపోతుంది. కేకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది.
అమ్మా, నా వల్ల కావట్లేదమ్మా, నొప్పమ్మా, మంట భరించలేకపోతున్నానమ్మా, దయచేసి నన్ను కాపాడమ్మా, నా వల్ల అవ్వట్లేదమ్మా. ఏడవవే, బాగా ఏడు, మంట కల్లాడిపోవే, నీ వల్ల నా కడుపు మంట తగ్గేదాకా ఏడు, బాగా ఏడు.
జలజ పైశాచిక ఆనందం పొందుతూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పావని మంటకు తట్టుకోలేక గాయాల మీద నీళ్లు పోసుకుంటుంది. చాలాసేపు నొప్పికి తట్టుకోలేక ఏడుస్తూనే ఉంటుంది.
ఇంతలోనే అక్కడికి శంకర్ వస్తాడు. శంకర్కి పావని అన్ని విషయాలు చెప్తుంది. పావనికి జరిగిన అన్యాయం చూసి శంకర్ గుండె తరుక్కుపోతుంది. వెంటనే జలజని సరితను పిలిపిస్తాడు. ఇన్నాళ్ళు మీరు చేసే దరిద్ర పనులు తెలియక ఏమీ చెయ్యలేకపోయాను. ఇప్పుడు మీ నిజస్వరూపం తెలిసిపోయింది. ఇక మీ ఆటలు సాగవు.
మేమేం చేశామండి? మేమేదో దొంగతనం చేసినట్టుగా మమ్మల్ని అన్నేసి మాట్లాడుతున్నారే. మీకు మనసు ఎలా వచ్చిందండి?
ఆపుని నటన. నాకు పావని అన్ని విషయాలు చెప్పింది. ఇక మీ ఆటలు సాగవు. రేపే సరిత పావనిని తీసుకుని సిటీకి వెళ్తాను. వాళ్ళిద్దరినీ హాస్టల్లో ఒకే గదిలో ఉండేలా చేస్తాను అంటూ శంకర్ తెగేసి చెప్పేస్తాడు. శంకర్ మాటలకి సరిత జలజలు భయపడిపోతారు. అనుకున్నట్లుగానే మరుసటి రోజు శంకర్ తన ఇద్దరు కూతుర్లను సిటీకి తీసుకెళ్తాడు. సిటీలో ఉన్న తన స్నేహితుడు వెంకట్ ఇంటికి తీసుకెళ్తాడు. చూడు వెంకట్, నా ఇద్దరి బిడ్డల గురించి నీకు చెప్పాను. ఎలాగైనా సరే వారిద్దరూ శత్రువుల్లా కాకుండా సొంత బిడ్డలా ఉండేలా చూడు. నీ మీద నమ్మకంతో వారిని ఇక్కడ విడిచి వెళ్తున్నాను. చూడు శంకర్, నీ బిడ్డలైనా నా బిడ్డలైనా ఒకటే. చూస్తూ ఉండు, వాళ్ళిద్దరినీ సంతోషంగా నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. సరిత తల్లి జలజకి ఇంటి మీద ఆశ ఎక్కువ. ఆస్తి కోసం ఎప్పటినుంచో ఆశపడుతుంది. అందుకే పావనిని సరిగా చూడట్లేదు. సరిత మనసును కూడా కల్మషం చేసేసింది. అందుకే పావని అంటేనే సరిత కోపంతో ఊగిపోతుంది. నువ్వేమీ కంగారు పడకురా, వారిని ప్రేమగా కలిపే బాధ్యత నాది. పావని తల్లిలేని బిడ్డరా. ఎన్ని రోజులు ఆ జలజ పెట్టే చిత్రహింసలు అనుభవించింది. నాకు కూడా ఏ విషయం తెలియకుండా లోపల లోపలే కుమిలిపోయింది. ఇకపై అలా జరగటానికి వీల్లేదురా. ఇదిగో శంకర్, నీ బిడ్డల్ని నాకు అప్పగించావు. నువ్వేం బాధపడకు, అన్నీ మనం అనుకున్నట్లుగానే జరుగుతాయిలే. ఎక్కువగా ఆలోచించకు. ఇంటికెళ్ళి నీ భార్యకి బుద్ధి చెప్పు. అలాగే వెంకట్, నీ మీద నమ్మకంతోనే నేను ధైర్యంగా వెళ్తున్నాను. పిల్లలు జాగ్రత్త అంటూ తన స్నేహితుడు వెంకట్ వద్ద శంకర్ పిల్లలిద్దరినీ వదిలేస్తాడు. బద్ధశత్రువుల్లా ఉండే సరిత, ప్రేమగా మాట్లాడే పావని ఇప్పుడు ఇకపై ఒకే గదిలో ఉండాల్సి వస్తుంది. కల్మషంతో నిండిపోయిన సరిత మనసుని పావని మార్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.